కులగణన అంశంపై రాజకీయాలు తగవని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు అన్నారు. ఈ మేరకు mangalagiri కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు పారేపల్లి మహేష్, ఎంబీసీ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఆధిపత్య కులాల వారు ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అనేక సమస్యలు కూడా సృష్టిస్తూ ఈ వర్గాలకి సముచితమైనటువంటి స్థానాన్ని ఏర్పరచకుండా అన్ని రంగాల్లో కూడా వారు బానిసత్వానికే ఉండే విధంగా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి కూడా మనందరూ కూడా తెలుసు. ఇవాళ ఏది ఏమైనా కూడా దేశంలో ఓబీసీగా ఒక నరేంద్ర మోడీ ప్రధానిగా ఉన్నాడు కనుకనే ఈరోజు ఓబీసీలందరూ కూడా న్యాయం జరిగిందని చెప్పారు అనుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఇటీవల అనేక ప్రజా సంఘాలు, అనేక కుల సంఘాలు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, అదేవిధంగా నిరసన ర్యాలీలు చేశారు. అదేవిధంగా భారతదేశంలో జంతర్ మంతర్ దగ్గర దాదాపు 22 ప్రజా సంఘాలు ముక్త కంఠంతో జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కుల గణాంకాలు కూడా చేయాలని చేసినటువంటి సందర్భం కూడా మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నారు. అదేవిధంగా దేశంలో 18 రాజకీయ పార్టీలు ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు చేశారు. జాతీయ స్థాయిలో జనగణనతో పాటు కులగణాంకాలు కూడా చేయాలి అని 18 రాజకీయ పార్టీలు కూడా ఆ రోజున జంతర్ మంతర్ దగ్గర బీసీ సంఘాలకి మద్దతు కూడా పలికినటువంటి విషయం కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా బీజేపీ ప్రభుత్వం కానీ ఎన్డీఏ కూటమి కానీ ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నందుకు దేశ ప్రధానికి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసినటువంటి పరిస్థితి కూడా ఈరోజు సంక్షేమ సంఘం మా నాయకులు, మా కార్యకర్తలు ఎంతో కృషి చేసి రాష్ట్ర కార్యవర్గం ఎప్పుడు పిలిపించినిచ్చినా అన్ని విధాలా కూడా నిరసన కార్యక్రమాలు చేయటం కానీ, ధర్నాలు చేయటం కానీ అన్ని కార్యక్రమాలు చేసినందుకు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన బడుగు వర్గాల వారికి, ప్రజా సంఘాల వారికి, మాతో సహకరించేటువంటి వివిధ రాజకీయ పార్టీలకి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క జాతీయ స్థాయిలో జరిగే కులగణకాన్ని రాజకీయాలు చేయకుండా అన్ని రంగాల్లో కూడా బీసీలు కూడా వారి దామాషా ప్రకారంగా ప్రైవేట్ రంగంలో కానీ, గవర్నమెంట్ రంగంలో కానీ, రాష్ట్ర ప్రభుత్వ రంగంలో కానీ, కేంద్ర ప్రభుత్వ సర్వీసులో కానీ మాకు సముచిత స్థానం ఇవ్వాలని చెప్పని ఈ వేదిక ద్వారా మరి నరేంద్ర మోడీ గారిని కోరుతా ఉన్నా.
కేంద్ర ప్రభుత్వం మంత్రివర్గంలో కుల జనగణన మీద నిర్ణయం తీసుకోవడం అనేది చాలా సంతోషం. మా బీసీ వర్గాలకు ఆయన చేసిన కష్టం మరి భవిష్యత్తు మా బిడ్డలకి మంచి ఫలితాన్ని ఇస్తుందని ఆనందంతో మన రాష్ట్రంలో రాజకీయాలు బీసీల మీద రాజకీయాలు చేయకుండా ఈ కుల జనగణన మీద రాజకీయ పార్టీలు వ్యతిరేకంగా మాట్లాడి మరి దీన్ని మభ్యపెట్టే ప్రయత్నాలు ఏమీ చేయకుండా న్యాయంగా మాకు కుల జనగణన జరిపి బీసీలకు మాకు రావాల్సిన వాటా, మా బిడ్డల భవిష్యత్తులకి ఏదైతే విద్య, ఉద్యోగం అన్ని రంగాల్లో కూడా మా వాటాలు మాకు వచ్చే విధంగా ప్రభుత్వాలు పరిపాలన చేయాలని కోరుకుంటూ ఈ కష్టానికి నిజంగా బీసీ సామాజిక వర్గాలు ఎప్పటికీ మర్చిపోలేని మా కేశం శంకర్రావు గారి నాయకత్వాన్ని ఎప్పటికీ మర్చిపోలేరు. ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయానికి ప్రధానమంత్రి గారికి, ఈ దేశ ప్రజలందరికీ, బీసీ సామాజిక వర్గ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.